లేటరల్ థింకింగ్ అంటే అందరూ ఆలోచించే విధానంగా కాకుండా కొత్త రకంగా ఆలోచించు. దీని గురించి ఒక అద్భుతమైన ఆలోచన ఒక 25 years back కంపెనీకి వచ్చింది. మేమందరం దాంట్లో మెంబర్స్ ఆ కంపెనీలో. అదేంటో చెప్తాను. నువ్వు ఏ ఊటీలోనో కొడైకెనాల్లోనో ఒక రూమ్, ఒకటే రూమ్ కట్టుకున్నావు అనుకో, దానికి 52 లక్షలు అయిందనుకో. ఆ రూమ్కి 52 లక్షలు, కిచెను, ఎయిర్ కండిషనరు, చిన్న గార్డెన్ లాగా 52 లక్షలు అయింది. కానీ ఊటీలో నువ్వు జీవితాంతం ఉండలేవు, సంవత్సరానికి ఒక వారం ఉండగలవు. అందుకని నీలాంటి వాళ్ళని 52 మందిని పెట్టుకొని, ఒక్కొక్కళ్ళు 1 లక్ష పెట్టుకొని 52 మంది కలిసి ఒక ఇల్లు కట్టుకున్నారు, సింగిల్ రూమ్. ఆ 52 లక్షలతో అయిపోయింది. వారానికి సంవత్సరానికి ఒక వారం నువ్వు అక్కడ ఉండగలవు. ఎంత బాగుంది ఆలోచన! దీన్నే లేటరల్ థింకింగ్ అంటారు. ఇలాంటిది ఊటీలో స్థాపించిన తర్వాత కొడైకెనాల్లో ఇంకో 52 మంది మళ్ళీ ఇదే చేసుకున్నారు. తర్వాత లండన్లో, ప్యారిస్లో, అమెరికాలో, రష్యాలో అన్ని చోట్ల ఇట్లా గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి 52 మంది కలవటం, ఒక రూమ్ కట్టుకోవటం, 5200 మంది కలవటం, 100 రూములు కట్టుకోవటం, ఇట్లా హోటల్స్ పెట్టారు. మేమందరం అందులో మెంబర్స్. అంటే మేము ప్రపంచంలో ఎక్కడైనా సరే, ఏ నగరంలో అయినా సరే సంవత్సరానికి ఒక వారం రోజుల పాటు ఫ్రీగా మా ఇంట్లోనే ఉండొచ్చు. ఇలాగా కొన్ని వేల మంది కలిసి చేసిన దానికి స్టెర్లింగ్ రిసార్ట్స్ అన్నారు. తర్వాత మహేంద్ర రిసార్ట్స్ ఇవన్నీ వచ్చాయి అనమాట. దీన్ని లేటరల్ థింకింగ్ అంటారు. ఒక కొత్త ఆలోచన నీ జీవితాన్ని ఆర్థికంగా నిలబెడుతుంది అని దీని ఉద్దేశం.